సాక్ష్యం ఇవ్వబడి ఉంది. మా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. మా భారతదేశ ప్రజలందరూ కూడా మోక్షానికి రావాలి. మేము మోక్షములో ఉంటే నా స్వజనులు, నా భారతదేశ ప్రజలు నరకములో ఉండకూడదు అని అహోరాత్రులు ఉపవాసాలు ఉండి దేశ క్షేమమే మా క్షేమమని ఈరోజు మేము సత్యమును ప్రకటిస్తూ ఉంటే స్వతంత్రం వచ్చింది, దేశానికి స్వతంత్రం వచ్చింది. ఒక వ్యక్తికి, ఒక మనిషికి వాని యొక్క సొంత అభిప్రాయము మార్చుకునేదానికి స్వతంత్రం వచ్చింది. కానీ ఈరోజు రాజ్యాంగములో ఉన్నవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయంటే లేదు కదా. రాజ్యాంగ హక్కులని ఉల్లంఘిస్తూ ఈరోజు మత కలహాలకి కారకులైన వారు ఎవరయ్యా అంటే రాధా మనోహర్ దాసు ముఖ్యుడు, కరుణాకర్ సుగుణ, అమారా ప్రసాదు, బోకరైన లలిత్ కుమారు. ఈరోజు దేవాలయాల పేరుతో మా భారతదేశ ప్రజల దగ్గరికి వెళ్ళి దోసుకొని దాచుకుంటున్న వారు వీరేని చెప్పవచ్చు. నీకు నీదేమన్నా ఉంటే నీవు ప్రకటించుకో. రాజ్యాంగంలో వాకు స్వాతంత్రము, ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవడానికి హక్కులు కల్పించబడి ఉన్నాయి. కానీ ఈరోజు ఈ రాధామనోహర్ దాసు యేసు ప్రభు వారిని, యేసు ప్రభు వారు ఒక కన్యక గర్భమును జన్మిస్తే ఆమెని కూడా ఈ రాధామనోహర్ దాసు భయంకరమైన దూషణల మాటలు. ఈరోజు ఈనాడు ఎట్టకేలకి చిట్ట చివరికి మేమే నష్టపోయాం, మేమే నష్టపోయాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పగడాల ప్రవీణ్ గారు యొక్క మరణము మాకు అందరికీ, మా అందరికీ భయం పుట్టించలేదు, కానీ ధైర్యాన్ని పురికొల్పింది. మళ్ళా క్రైస్తవము పుట్టిందే శ్రమలో. క్రైస్తవులుగా మాకు ఈ శ్రమలు క్రొత్త కాదు. ఎందుకంటే గత కాలాలలో ఉంటే ఎవరికి ఉండే బ్యాక్గ్రౌండ్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ ఇప్పుడు క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డాం కనుక యేసు ప్రభు వారు చెప్పిన ఆ మాటలకి విధేయులుగా ఉన్నాము గనక గతములో ఉన్న ఆ మూర్ఖత్వమంతటిని విడిచిపెట్టి ఈరోజు సాధువుగా, సౌమ్యంగా, శాంతంగా ఈరోజు మాట్లాడటానికి కారకులు ఎవరయ్యా అంటే మరి మేము ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారే అని చెప్పవచ్చు. ఆయన అన్నాడు, ఒక చెంప కొడితే మరొక చెంప చూపిమన్నాడు. అలాగని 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 ఉండమని చెప్పలేదు. ధర్మశాస్త్రము కూడా ప్రకటించమని చెప్పాడు. ధర్మశాస్త్రం ఏం చెప్పింది? పంటికి పన్ను, కంటికి కన్ను. ధర్మశాస్త్రం చేపుంటే ఇంకా ఎలాగ ఉంటుందో తెలియదు. కనుక నా భారతదేశంలో ఉన్న ప్రజలే కావచ్చు, యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవులు కావచ్చు, ఈరోజు మనము నష్టపోయాం. మన తరములో సత్య సముద్రుడైన మరి ఆ మంచి దైవ సేవకుణ్ణి కొన్ని మతోన్మాద శక్తులు వ్యూహం వల్ల ఈరోజు ఆయన యొక్క మరణం ద్వారాగా ఇంకా చైతన్యము, ఇంకా ప్రజల్లో ఈరోజు మనకే కాదండి, మనం ఒక్కరికే కాదు, మన భారతదేశ ప్రజల్లో పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం ద్వారాగా చాలా మంది, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఏం ఆలోచిస్తున్నారు తెలుసా? దైవ సేవకుణ్ణి అలాగా చంపటము కరెక్ట్ కాదు అని చాలా మంది భారతదేశ ప్రజల్లో ఈ యొక్క చైతన్యం వచ్చింది. దీనిని ఆపటము ఎవని తరము కాదు అనే ముఖ్యముగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క క్రైస్తవాన్ని ఆపటము, అడ్డుకోవటము, అరిచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలిచేవాడు ఏమవుతాడు? మూర్ఖుడవుతాడు. అలాగనే యేసు ప్రభు వారిని ప్రకటించకుండా అడ్డుకోవాలని చూస్తున్న ఎంతమంది ఉన్నా అవసరమైతే వారు కూడా హతసాక్షులుగాను యేసు ప్రభు వారికి సాక్షులుగా మారుతారు. కానీ క్రైస్తవాన్ని అడ్డగించటము ఎవరిని వల్ల కాదు. వీరి తాతయ్యలందరూ కూడా అడ్డుకోవాలని చూసే వారందరూ కూడా భూమికి చేర్చబడ్డారు. దీనికి నిరూపణగా సంఖ్యాకాండము 16వ అధ్యాయములో వీరి యొక్క తాతయ్యలందరూ కూడా పేరిట గళమెత్తండి, సత్యం పట్ల కదిలి రండి. అందరూ కూడా ఒక్కసారిగా గళమెత్తాలి. ఇది మరవలేని రోజు, మర్చిపోలేని యొక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం మనందరికీ ఒక పక్క మనశ్శాంతి అనేది లేదు. ఎందుకు అంటే ఆయన మరణము ఎంతో మందిని చైతన్యము, ఆయన మరణం ద్వారాగా ఎంతో మంది ఈరోజు ఆ హైందవులు కూడా ఆలోచిస్తున్నారు. చాలా మంది ఇప్పటికే యేసు ప్రభు వారిని నమ్ముకున్నారు, యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు. ఇప్పటికే తండాప తండాపలుగా కదిలి వస్తున్నారు ప్రజలందరూ కూడా. యేసు ప్రభు వారిని నిజదేవుడని తెలుసుకుంటున్నారు. గమనించి, గుర్తించి మీరందరూ కూడా సత్యం పట్ల గళమెత్తండి. బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమని సడలని విశ్వాసమును ముందుకు పోదాం. ఎంతకాలం ఉంటాం ఇక్కడే మనం? మనం ఎంతకాలం ఉంటాం? బాగుండా పోవాలి, బాగలేకపోయినా పోవాలి. పోయేదేందో నాలుగు ఆత్మల్ని వెలిగించి ప్రభు పిలిచినప్పుడు వెళ్ళిపోదాం. ప్రభువారు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.